హాయ్ అండి, అందరికీ నమస్కారం. తిరుమల శనివారం మొదటి వారం పూజ ఐదో రోజు చక్కగా పూజ గదిని అలంకరణ చేసుకొని వెంకటేశ్వర స్వామికి గంధంతో నామాలు పెట్టి విరజాజులు మాల వేసి అన్నీ కూడా పసుపు రంగు పువ్వులతో అలంకరణ అనేది చేశాను. పూజ గది అంతటి కూడా ముందుగా ఇలా అలంకరణ చేసుకుంటానండి. అలంకరణలో భాగంగా తిరుమల శనివారాలు తిరుమల శనివారాల్లో మొదటి రోజు మొదటి శనివారం ఇరవై ఒకటో తారీఖు చక్కగా మొదటి శనివారం పూజ ఇలా సింపుల్గా అలంకరణ అనేది చేసుకున్నాను. లక్ష్మీదేవికి కూడా అలంకరణ చేశాను. కుబేర నామాలు ఉన్నటువంటి శంకుచక్ర నామాల కుంచాన్ని పెట్టుకున్నాను. చక్కగా ఈరోజు వెంకటేశ్వర స్వామికి ఒక ప్రత్యేకత ఉంది. వెంకటేశ్వర స్వామికి ఈరోజు ప్రత్యేకత ఉందండి. అదేంటో తెలుసా? యాలకుల మాల. తిరుమల శనివారం మొదటి వారం శనివారం పూజలో ఈరోజు వెంకటేశ్వర స్వామికి మనం ఏడు యాలుక్కాయలతో దండ వేస్తే, ఎందుకంటే వెంకటేశ్వర స్వామికి ఏడు ఏడు పిండి దీపాలైనా ఏడు యాలుకలతోనైనా పసుపు దారంలో యాలకులు గుచ్చి ఇలా దండగా వేశాను. వెంకటేశ్వర స్వామికి వెండి పువ్వులతో అలంకరణ అనేది చేశాను. వెంకటేశ్వర స్వామికి చెంకు చెంకు చక్ర నామాలు ఉన్నటువంటి దీపాలు పెట్టుకోవాలండి. మనము పిండి దీపాలు కూడా పెట్టుకోవచ్చు. పిండి అందుబాటులో లేనప్పుడు ఇలా శంకు చక్ర నామాలు దీపాలు పెట్టుకొని డ్రై ఫ్రూట్స్ని నైవేద్యంగా పెట్టి ఈ తిరుమల శనివారం మొదటి వారం పూజ సింపుల్గా ఇలా పూజ చేసుకున్నాను. ఈరోజు అలంకరణలో భాగంగా విరజాజులు మాల వేశాను వెంకటేశ్వర స్వామికి. అన్నీ కూడా పసుపు రంగు పువ్వులతో వెంకటేశ్వర స్వామికి అలంకరణ అనేది చేసి వెంకటేశ్వర స్వామికి కర్పూరాన్ని చక్కగా కర్పూరం బిళ్ళతో పూజ అనేది చేసుకోంటే ఈ తిరుమల శనివారం చాలా చాలా మంచిది. ప్రతి ఒక్కరూ కూడా తిరుమల శనివారాలు పూజ చేసుకుంటే శనివారం రోజు చాలా మంచిదండి. చాలామంది ఏడు ఏడు పిండి దీపాలు పెట్టుకోవచ్చు. అందుబాటులో లేనప్పుడు ఇలా శంకు చక్ర నామాలు పిండి దీపాలు కూడా పెట్టుకొని పూజ గదిని అంతటిని కూడా ఇలా సింపుల్గా అలంకరణ అనేది చేసుకొని ఈ తిరుమల శనివారం మొదటి వారం పూజ అయితే నేనైతే చక్కగా చేసుకున్నాను. వెంకటేశ్వర స్వామికి యాలకులు దండ వేశాను. చూశారండి వెంకటేశ్వర స్వామి ఎంత అందంగా ఉన్నారో. ధూపం వేయాలి. ధూపం వేసి మనస్ఫూర్తిగా ఆ వెంకటేశ్వర స్వామిని గోవిందా గోవిందా అని వేడుకోవాలి. నేనైతే కాయిన్స్ పెట్టుకొని శంకుచక్రనామాలు కొంచెం కూడా ఈ శనివారం పెట్టుకున్నాను. చాలా మంచిదనమాట. ఆకు దీపాలు, శంకుచక్రనామ దీపాలు పెట్టుకున్నాను. లలితాదేవిని, అంతేకాదండి లక్ష్మీదేవిని కూడా పెట్టుకున్నాను. ఇలాగా చక్కగా పూజ గదిని అంతటిని కూడా అలంకరణ చేసుకున్నాను. కొత్తగా ఎవరైతే నా ఛానల్ చూస్తున్నారో నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. నేను ఏ వీడియో పెట్టినా నోటిఫికేషన్ అనేది వస్తుందన్నమాట. సింపుల్గా ఈ శనివారం తిరుమల శనివారాలు మొదటి వారం పూజ ఎటువంటి ఆటంకము లేకుండా పూజ చేసుకున్నాను. తండ్రి గోవిందా అని మనస్ఫూర్తిగా చెప్పుకోవాలి.
వెంకటేశ్వర స్వామికి పిండి దీపాలు కూడా ఉండేలా చూసుకోవాలి. పిండి దీపం లేని వాళ్ళు ఇలా శంకుచక్ర నామాలు ఉన్నటువంటి దీపాలని మనం పెట్టుకుంటే చాలా మంచిది. అంతేకాదండి, కర్పూరం బిళ్ళలతో పూజ చేసుకుంటే కూడా నూట ఎనిమిది అష్టోత్తరాలు అనేవి చదువుకుంటూ పూజ చేసుకొని డ్రై ఫ్రూట్స్ని నైవేద్యంగా పెట్టి మంచినీళ్ళు కూడా వెంకటేశ్వర స్వామికి పెట్టాలి. దాహం వేస్తుంది అంటారు వెంకటేశ్వర స్వామికి. ఇలా శంకుచక్ర నామాలని నేను పెట్టుకొని వెంకటేశ్వర స్వామికి యాలకుల దండ, యాలకుల దండ గుచ్చేవాళ్ళు కొంచెం నీళ్ళల్లో యాలకులు అలా వేసి ఇలా తీయాలండి, మెత్తగా అవుతాయి. మరీ మెత్తగా ఉంటే ఇరిగిపోతాయి. అట్లా వేసి ఇలా ఒక్క నిమిషం ఉంచి తీసి ఇలా పసుపు దారంతో దండగా గుచ్చి వెంకటేశ్వర స్వామికి మనము వేస్తే ఈ తిరుమల శనివారం రోజు చాలా మంచిదనమాట. యాలకుల దండ, డ్రై ఫ్రూట్స్ దండ, ఖర్జూరం ఇవి ఏదైనా సరే మనకు అందుబాటులో బాదం ఇలా దండగా గుచ్చి నానబెట్టిన వాటిని దండగా గుచ్చి మనం వేయాలన్నమాట. వేస్తే చాలా మంచిది. తులసి దళాలు కూడా మనం ఈ తిరుమల శనివారం రోజు వెంకటేశ్వర స్వామికి తులసి దళాలతో కూడా పూజ చేస్తే ఎటువంటి కష్టాలున్నా కూడా తొలగిపోతాయి. వెంకటేశ్వర స్వామికైనా విష్ణుమూర్తి అవతారం అంతేనండి. తులసి దళాలంటే అంత ప్రీతి అనమాట. ప్రతి ఒక్కరూ కూడా ఈ తిరుమల శనివారం నేనైతే సింపుల్గా పూజ చేసుకున్నానండి. మీ అందరికీ నచ్చిందనే అనుకుంటాను. పువ్వుల్లో వెండి పువ్వులు గుచ్చి బాగా అలంకరణ చేయాలి. వెంకటేశ్వర స్వామి అలంకార ప్రియుడు అంటారు. వెంకటేశ్వర స్వామిని మనం ఎంత బాగా అలంకరణ చేస్తే ఆ వెంకటేశ్వర స్వామి అనుగ్రహం ఉంటుంది, మనకు ఆశీర్వాదం ఉంటుంది, కష్టాలు ఉండవు. ఎటువంటి ఉద్యోగం లేని వాళ్ళకి ఉద్యోగం, అంతేకాదండి సొంత ఇంటి కళ అనేది నెరవేరుతుందన్నమాట. ఈ తిరుమల శనివారాలు ఎవరికైనా కోరికలు ఉంటే మనసులో చెప్పుకొని ఇలా పిండి దీపాలు, శంకుచక్ర నామాలు, యాలకుల దండ, సుగంధభరితమైన పువ్వులతో పూజ చేస్తే ఆ తప్పకుండా అనుగ్రహం అనేది కలుగుతుందన్నమాట. చూశారు కదండి ఎంత సింపుల్గా ఈ తిరుమల శనివారం మొదటి వారం శనివారం పూజ ధూపం వేసి ఇంటిలోకి ఆ వెంకటేశ్వర స్వామిని మనస్ఫూర్తిగా వేడుకున్నానమాట. మీ అందరికీ నచ్చితే ఒక లైక్ ఇవ్వండి. కొత్తగా ఎవరైనా చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరి ఒక మంచి వీడియోతో మీ ముందుంటానమాట. సింపుల్గా చేసుకోవాలి ఈ తిరుమల శనివారం రోజు సుప్రభాతం, గోవిందనామాలు, వెంకటేశ్వర స్వామి అష్టోత్తరాలు, వెంకటేశ్వర స్వామి మంగళం ఇవన్నీ కూడా పాడుకుంటే చాలా చాలా మంచిదండి. ఇంట్లో ఎప్పుడూ కూడా గోవింద గోవింద అనే నామస్మరణ పూజ చేసుకున్నప్పుడు వెంకటేశ్వర స్వామి చిత్రపటం ముందు గోవింద గోవింద ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద ఆపద మొక్కులవాడ అనాథ రక్షక గోవింద వడ్డీకాసులవాడ వెంకటరమణ గోవింద అని మూడు సార్లు మనం చెప్పుకుంటే చాలా మంచిదనమాట. ఎట్లాంటి కష్టాలున్నా కూడా తీరిపోతాయి అన్నమాట. వెంకటేశ్వర స్వామి గోవింద నామాలు అంత పవర్ఫుల్ అండి. మనకి తెలియకుండానే కొన్ని మంచి జరుగుతాయి అన్నమాట అనుకోకుండా. గోవింద గోవింద అన్న నామస్మరణ ఈ తిరుమల శనివారం రోజు. అంతేకాదండి, ఈ తిరుమల శనివారం పురటాసి మాసం ఈ నెల మొత్తం కూడా చాలా చాలా మంచిదనమాట. వెంకటేశ్వర స్వామి పూజ చేసుకున్నప్పుడు లక్ష్మీదేవిని కూడా మనం చక్కగా అలంకరణ చేసుకుంటే వెంకటేశ్వర స్వామికి చాలా సంతోషం అనమాట. ఎందుకంటే వెంకటేశ్వర స్వామి గుండెల్లో కొలువై ఉంటుంది లక్ష్మీదేవి. లక్ష్మీదేవి అమ్మవారిని చక్కగా పువ్వులతో అలంకరణ చేసి పసుపు కుంకుమ పెట్టి ఆ లక్ష్మీదేవిని వేడుకోవాలి. విఘ్నేశ్వరుని కూడా అలంకారం చేసుకోవాలి. ఇలా సింపుల్గా ఈ తిరుమల శనివారం మొదటి వారం పూజ చక్కగా చేసుకున్నానండి. మనసు ఎంతో ప్రశాంతంగా ఉంది. ధన్యవాదాలండి. అందరూ బాగుండాలి, సంతోషంగా ఉండాలని మనస్ఫూర్తిగా ఆ ఏడుకొండల వెంకట దైవం, అంతేకాదండి ఆ కలియుగ దైవమైనటువంటి ఆ వెంకటేశ్వర స్వామిని మనస్ఫూర్తిగా వేడుకుంటున్నాను. ధన్యవాదాలు. మళ్ళీ అలంకారం ఒక్కసారి చూపిస్తానండి నేను ఎలా చేసుకున్నాను. విరజాజులతో అలంకరణ. వెంకటేశ్వర స్వామికి యాలకుల మాల వేసి పువ్వుల్లో వెండి పువ్వులు గుచ్చాను. శంకుచక్ర నామ దీపాలు పెట్టుకున్నాను. కర్పూరంతో అలా పూజ చేసుకున్నాను. ఆకు దీపాలు పెట్టి డ్రై ఫ్రూట్స్ మంచినీళ్ళు పెట్టి చక్కగా ఈ విధంగా అలంకారం అనేది అమ్మవారికి గంధం పూసాను లక్ష్మీదేవికి.